ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాము. కథ పేరు తుమ్మెద మరియు చీమ. ఒక పెద్ద పచ్చిక బయలులో తుమ్మెద ఆనందంగా పాటలు పాడుతూ రోజంతా గడిపేది. అదే చోట ఒక చిన్న చీమ ఉండేది. ఆ చీమ ప్రతిరోజు శ్రమపడి గింజలు, ఆహారం సేకరించేది. ఒకరోజు తుమ్మెద నవ్వుతూ అడిగింది, చీమ, ఎండాకాలంలో ఇలా ఎందుకు పని చేస్తున్నావు? కొంచెం పాటలు పాడు, సేద తీరు అనగా చీమ నవ్వుతూ సమాధానం ఇచ్చింది, ఇప్పుడు శ్రమిస్తే వర్షాకాలంలో ఆహారం లేక ఇబ్బంది పడను. నువ్వు కూడా కొంచెం సిద్ధమవ్వు. కానీ తుమ్మెద వినలేదు. పాటలు పాడుతూ నాట్యం చేస్తూ రోజులు గడిపేది. కొన్ని వారాల తర్వాత వర్షాకాలం వచ్చింది. గాలి వానలు తుమ్మెదకు ఆహారం దొరకలేదు. అది ఆకలితో చల్లగా వణుకుతూ చీమ ఇంటి దగ్గరకు వచ్చింది. చీమ దయతో ఆహారం ఇచ్చి చెప్పింది, శ్రమ చేసిన వారికి ఎప్పుడూ కష్టం ఉండదు. నువ్వు కూడా తదుపరిసారి ముందుగా సిద్ధమవ్వాలి. తుమ్మెద కృతజ్ఞతతో తల వంచి, ఈ రోజు నుంచే శ్రమ విలువ నేర్చుకున్నాను. ఇంకెప్పుడు ఇట్లాగా చెయ్యను. ఈ రోజు శ్రమిస్తే రేపు సుఖంగా ఉండవచ్చు అనేది తెలుసుకున్నాను అని చీమకు కృతజ్ఞతలు తెలిపింది.